రూపమునందు ఉంటారో వారికి శ్రీపాదము దక్కుతుంది. కాబట్టి ఇక్కడ ఒక మాట చెప్తా. ప్రాణ ఉదానము తెలుస్తుంది, కంఠమునందు వైఖరి రూపంగా మాట్లాడుతున్నాం తెలుస్తుంది. ప్రాణము ఉశ్వాస నిశ్వాసంగా శ్వాస జరుపుతుండం ప్రాణ పద్ధతి తెలుస్తుంది. అపానము మలమూత్రములు విసర్జన చేస్తున్నాము కాబట్టి అపానము తెలుస్తుంది. సమానముది సమానము తెలియదు, కానీ సమాన స్థితికి వచ్చినప్పుడు సమానము తెలుస్తుంది. కానీ వ్యానము తెలియదు. అది ఎక్కడ తెలుస్తుంది? ధ్యానమునందు తెలుస్తుంది. ధ్యానమును గురుమూర్తి అన్నారు కాబట్టి ధ్యానమునందు నీకు ఆత్మదర్శనమవుతుంది అన్నారు. అంటే నీ స్వరూప దర్శనం అవుతుంది. కాబట్టి మేల్కొల్పుల ధ్యాన మేల్కొల్పుల కడివెట్టిన ధ్యానైక గోచర విశిష్ట విశేష తత్వం అన్నారు. కాబట్టి నీ ఆత్మదర్శనం ఎక్కడైతుంది? ధ్యానములో గురుమూర్తి అన్నారు కదా, ధ్యానములు అవుతుంది అని చెప్పినారు. కానీ ఇంత ఆత్మను తెలుసుకున్నాక ఈ ఆత్మ పద్ధతిని ఎవరైతే తెలుసుకున్నారో ఈ ఆత్మ పద్ధతి ఎట్లా ఉంది? ద్వంద్వ పద్ధతిగా ఉంది. ఎట్లా? అదే వెష్టిగా ఉంది, అదే సెమిష్టిగా ఉంది, అదే చల పద్ధతిగా ఉంది, అదే అచల పద్ధతిగా ఉంది. ఎట్లా అంటే నువ్వు అంతటా వ్యానం ఉందని తెలుసుకున్నావు. కాక నీకి మానవునికి చేలు కాళ్ళు పడిపోయినప్పుడు ఒక అంగము హీనమవుతుంది. ఒక చేయి పని చేయదు, ఒక కాలు పని చేయదు. కానీ అక్కడ ఆ భాగంలో రక్త ప్రసరణము లేదు. కానీ ఒక భాగం నుందే చలనం ఉంది. కాళ్ళు చేతులు ఆడుతూ ఒక భాగం నుండి ఆడదు. అంటే ఆడదన్నప్పుడు అక్కడ ఆ దేహము వాస, ఆ చెయ్యి ఆ కాలు కానీ వాసన పడే వల్ల పురుగులు పడాలి కదా, ఏంటికి పడలేదు అంటే ఇక్కడ విచారిస్తే అక్కడ సా ఉంది చలనం. ఎక్కడ ఉంది? గుప్త రూపంగా ఉంది, గుప్త రూపంగా ఉంది, వ్యాన రూపంగా కదలిక లేకుండా ఉంది. గుప్త చలనం అంటారు. అంటే అప్రకటితంగా అదే ఉంది, ప్రకటితంగా ఉంది. అంటే నీ శరీరం అందే, నీ కాలు పడిప్పుడు ఇప్పుడు ఒక చల పద్ధతి నీ అందే ఉంది, అచల పద్ధతి నీ అందే ఉంది. కాబట్టి అచల పద్ధతి చల పద్ధతి ఎరకైందే చలము అచలము ఉండవి అని తెలుసుకున్నాలా. ఈ తెలుసుకున్న తర్వాత కాబట్టి ఇక్కడ మనము స- సెమిష్టి వెష్టి సెమిష్టి చెప్తామంటే ఉదానము ప్రాణము అపానము సమానము. వెష్టి అని వ్యానము సెమిష్టి అని, అంతట వ్యానము ఇంతట ప్రాణము, అంతట ఇంతట కనపడదు, అంతట కానీ అంతట కదా, అది నిజమైతే అగుపడ వలదా అని భాగవత కృష్ణయ్య గారు తమ గ్రంథార్థంలో వ్యాఖ్యానిస్తారు. కాబట్టి ఇది ఏమిటితో కూడుకుంది?